దేవి, కష్టములు ఇట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి.
ధన్యులమైతివి స్వామి.
చూడు, ఈ వారణాసి
వారణాసి.
ఆ.
నన్ను దీవించి పూలమాలతో సత్కరించినారు భక్తుడన్న. ఈ ప్రాంతంలో ఎంతోమంది పేదల అభ్యున్నతి కోరుకునే వ్యక్తి, కళాకారుల్ని మరి ఎంతో ఆప్యాయతతో ప్రోగ్రాంకి నన్ను అడిగినారు, అన్న ఎవరిని పెడితే బాగుంటుందండి, ఫలానాలు ఫలానాలు పెడితే బాగుంటుందన్న, నువ్వు చేయకూడదంటే నా వల్ల కాదన్న, నా వరకు వస్తాను. అలాంటి భక్తుడన్నకి మరి పెద్ద ఆయన మరి పెరుగు సుబ్బనరసయ్య గారి ఈ కార్యక్రమానికి వాళ్ళ పిల్లలకి సహకరించినందుకు మనస్ఫూర్తిగా మా భక్తుడన్నకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ కుమారుడు లక్ష్మీనరసయ్య గారు నన్ను పూలమాలతో సత్కరించి, పూలమాలతో ఏంది ఒక 500 చదివింపులు ఇస్తే కదా, సరదాగా అంటున్నాను. నాటకం చూడండి. ఈవేళ రత్నశ్రీ గారు మా కాంబినేషను, అదే చెప్పినాను భక్తులంతా కూడా, మా కాంబినేషన్ చూడండి. కాడ్సిన వరకు ఉండి నాటకాన్ని జయప్రదం చేయండి. ఉన్న మందిలో 200 మంది ఉంటే ఒక 50 మంది అయినా కళ్ళనీళ్ళు పెట్టుకోకుంటే నేను మళ్ళీ హరిశ్చంద్ర వేషవాడిను. కాబట్టి చివరి వరకు చూసి మమ్మల్ని నాటకాన్ని దీవించవలసిందిగా ప్రార్థించున్నాను.